అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. హుదైబియా ఒడంబడిక పరిణామాలు. ఇప్పుడు ఈ అవిశ్వాసులు గనక మీతో పోరాడితే తప్పకుండా వెన్నుచూపి పారిపోతారు. వారికి ఎలాంటి మద్దతు సహాయం లభించవు. ఇది పూర్వకాలం నుండి వస్తున్న దైవ సంప్రదాయం. దైవ సంప్రదాయంలో నీవు ఎన్నడూ మార్పు చూడలేవు. దేవుడే మక్కాలోయలో వారి చేతుల్ని మీ నుండి, మీ చేతుల్ని వారి నుండి యుద్ధం జరగకుండా నిరోధించాడు. నిజానికి ఆయన వారిపై మీకు ఇంతకు ముందే అధికృత విజయం ప్రసాదించాడు. మీరు చేస్తున్నదంతా దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. సత్యాన్ని తిరస్కరించిన వారు, మిమ్మల్ని ప్రతిష్టాలయం కాబా గృహంకు రానివ్వకుండా నిరోధించిన వారు, బలి పశువుల్ని వాటి బలి ప్రదేశానికి చేరనీయకుండా అడ్డుకున్నవారు వారే కదా. మక్కాలో మీరు ఎరుగని స్త్రీ పురుష విశ్వాసులు లేకుండా ఉంటే పొరపాటున మీరు వారిపై కూడా దాడి చేస్తారన్న ప్రమాదం, దానివల్ల మీరు అప్రతిష్ట పాలవుతారన్న భయం కూడా లేకుండా ఉంటే ఈ యుద్ధాన్ని మేము నిరోధించేవారం కాము. దేవుడు తాను కోరిన వారిని తన కారుణ్య ఛాయలోకి తీసుకురావడానికే తీసుకోవడానికే ఈ యుద్ధాన్ని నిరోధించాడు. ఈ విశ్వాసులు వేరే చోటికి పోయి ఉంటే మక్కాలో మిగిలి ఉండే అవిశ్వాసుల్ని మేము తప్పకుండా కఠినంగా శిక్షించేవాళ్ళం. ఈ అవిశ్వాసులు మొండి పట్టుదలకు పోయినప్పుడు దేవుడు తన ప్రవక్తకు విశ్వాసులకు సహనం సంయమనాలు ప్రసాదించాడు. వారిని భయభక్తుల వైఖరికి కట్టుబడి ఉండేలా చేశాడు. అసలు వారే భయభక్తులు కలిగి ఉండటానికి ఎక్కువ అర్హులు. దేవుడు సర్వం ఎరిగినవాడు. దేవుడు తన ప్రవక్తకు స్వప్నం చూసిన సంగతి నిజమే. అది సత్యంతో కూడుకున్న స్వప్నం. దాని ప్రకారం దేవుడు తలుచుకుంటే త్వరలోనే మీరు తప్పకుండా ప్రతిష్టాలయం కాబా గృహంలో నిర్భయంగా నిశ్చింతగా ప్రవేశిస్తారు. అక్కడ మీ తలలను పూర్తిగా గొరిగించుకుంటారు లేదా కత్తిరించుకుంటారు. మీకు ఎలాంటి భయము ఉండదు. మీకు తెలియని విషయాలు ఎన్నో ఆయనకు తెలుసు. అందువల్ల ఈ స్వప్నం నిజం కావడానికి ముందుగా ఆయన ఈ సమీప విజయాన్ని మీకు ప్రసాదించాడు. ఖురాన్ నలభై ఎనిమిదవ సూరా పద్దెనిమిది ఇరవై ఏడు ఆయట్లు. ఈ సూక్తులు విని ముస్లింలు పరమ సంతోషంతో పొంగిపోయారు. ఇక ఉమర్ రజి అల్లాహ్ ఆనందమైతే అవధులు దాటింది. ఒక నిమిషానికి ముందున్న ఆయన మనోవ్యధ అంతా ఇప్పుడు పటాపంచలైపోయింది. దైవ ప్రవక్త, మనం దైవగృహాన్ని సందర్శిస్తామని మీరు వాగ్దానం చేసి ఉన్నారు కదా, కానీ ఆ వాగ్దానం ఇంకా నెరవేరనే లేదు. ఈ విషయమై మాకు చాలా బాధగా ఉంది అన్నారు అనుచరులు. కానీ ఈ సంవత్సరమే మనం దైవగృహాన్ని సందర్శిస్తామని నేను మీతో అన్నానా అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వుతో. లేదు, అలా అనలేదండి మీరు. అయితే ఓపిక పట్టండి, ఆ వాగ్దానం తప్పక నెరవేరుతుంది. ఆలస్యంగానైనా మనం మక్కా వెళ్ళి కాబా గృహాన్ని దర్శిస్తాం అన్నారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ముస్లింలు మదీనా చేరుకున్నారు. వారు మదీనా తిరిగి వచ్చారో లేదో హురేషీ ఖురేషీయులకు చెందిన అబూ బసీర్ అనే ఒకతను మక్కా నుండి పారిపోయి వచ్చాడు. అబూసిర్ రజీ మక్కాలో బహుదైవారాధకుల చిత్రహింసలు భరించలేక మదీనా పారిపోయి వచ్చారు. అయితే కాసేపటికి మక్కా బహుదైవారాధకులకు చెందిన ఇద్దరు మనుషులు కూడా ఆయన్ని వెంబడిస్తూ మదీనా వచ్చారు. వారిద్దరి దగ్గర అబూబని అబూబసీర్ రజీ యజమాని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పేరిట రాసిన ఒక లేఖ ఉంది. ఆ లేఖలో హుదేబియా ఒప్పం ఒడంబడికను ప్రస్తావిస్తూ అబూసిర్ రాజ్ రజీని అప్పగించమని కోరడం జరిగింది. ఒకవైపు అసహాయ స్థితిలో ఉన్న అబూసిర్ రజీ దీనవదనం, మరోవైపు ఖురేషీయులలో చేసుకున్న శాంతి ఒప్పందం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం క్షణపాటు ఆలోచనలో పడ్డారు. తర్వాత ఓ నిర్ణయానికి వచ్చారు. అబూ బసీర్, ఖురేషీయులతో మనం ఒప్పందం చేసుకుని ఉన్నాం. మనం ఒప్పందాన్ని ఉల్లంఘించలేము కదా. ఒప్పందాన్ని ఉల్లంఘించడం అధర్మం. అందువల్ల నీవు నీ తెగవాళ్ల దగ్గరికి తిరిగి వెళ్ళిపో అన్నారు ఆయన బాధగా. దైవప్రవక్త, మీరు నన్ను మళ్ళీ అవిశ్వాసుల దగ్గరికి పంపి వారి దౌర్జన్యకాండకు బలి కమ్మంటున్నారా? దేవుడు నన్ను వారి కబంధ హస్తాల నుండి కాపాడాడు, కానీ మళ్ళీ నన్ను వారి దగ్గరకు భయపడుకు నాయనా, సహనం వహించు. దేవుడు ఏదో మార్గం చూపించకపోడు. వారి హింసాకాండకు గురవుతున్న వారు ఇంకా కొందరున్నారు. దేవుడు వారిని అలాగే వదిలిపెట్టడు. వెళ్ళు బాబు, వెళ్ళు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గుండెను రాయి చేసుకుని ఆ అభాగ్య జీవిని ఖురేషీలకు అప్పగించారు. ఖురేషీ మనుషులు హజరత్ అబూ బసీర్ రజీని బంధించి తమతో పాటు తీసుకువెళ్లారు. ముస్లింలు ఏమీ చేయలేక దే ఆ దీనుడి వైపు అసహాయ అసహనంగా చూస్తూ కంటతడి పెట్టుకున్నారు. ఖురేషీ మనుషులు ఇద్దరు అబూసిర్ రజీని తీసుకుని జుల్ హలీఫా ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ కాస్తంత విశ్రాంతి తీసుకుందాం తీసుకుందామని ఆగిపోయారు. వారిలో ఒకడితో హజరత్ అబూసిర్ రజీ, నీ ఖడ్గం చాలా బాగుండే, ఏది చూద్దాం, ఒకసారి ఇవ్వు అన్నారు. అతను ఖడ్గం ఇచ్చాడు. వెంటనే అబూసిర్ రజీ ఆ ఖడ్గంతో అతన్ని ఒక దెబ్బతో కడతేర్చారు.
ఈ హఠాత్ పరిణామం చూసి రెండోవాడు పలాయనం చిత్తగించాడు. అతను నేరుగా మదీనా వెళ్లి మసీదులో ప్రవేశించారు. అతని ముఖంలో కానవస్తున్న భయాందోళనలను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గమనించారు. ఏమిటి ఇలా వచ్చావు, క్షేమమే కదూ అని అడిగారు ఆయన. ఏం చెప్పను మహాశయ, మీ మనిషి నా స్నేహితుణ్ణి చంపేశాడు. నేను ఎలాగో తప్పించుకుని వచ్చాను, లేకుంటే నాకు అదే గతి పట్టేది అన్నాడు ఖురేష్ మనిషి. అంతలో హజరత్ అబూసిర్ రజీ కూడా అక్కడికి చేరుకున్నారు. దైవప్రవక్త, మీరు నన్ను ఖురేషీలకు అప్పగించి మీ కర్తవ్యం నెరవేర్చుకున్నారు. ఇక మీపై ఎలాంటి బాధ్యత లేదు. కానీ నేను నా ఆత్మరక్షణ కోసం ఈ పని చేశాను అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. హుదైబియా ఒప్పందంలో ఒక షరతు ఈ విధంగా ఉంది. మక్కా నుండి ఎవరైనా పారిపోయి మదీనా వెళ్ళిపోతే అతన్ని మక్కాకు తిరిగి పంపివేయాలి. కానీ మదీనా నుండి ఎవరైనా మక్కాకు వస్తే అతన్ని మదీనాకు తిరిగి పంపడం జరగదు. ఈ షరతు ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుండి పారిపోయి వచ్చిన ముస్లిం పురుషుల్ని తిరిగి మక్కాకు తిప్పి పంపుతూ ఉండేవారు. ఇలా కొంతమంది ముస్లిం పురుషుల్ని తిప్పి పంపారు. ఆ తర్వాత ముస్లిం స్త్రీలు మక్కా నుండి రావడం ప్రారంభించారు. మొట్టమొదట హజరత్ ఉమ్మె కుల్సుమ్ బింత్ ఉఖ్బా రజీ మక్కా నుండి పారిపోయి మదీనా వచ్చారు. వెంటనే ఆమె సోదరుడు మదీనా వచ్చి ఒప్పందం ప్రకారం ఆమెను తమకు అప్పగించమని అడిగాడు. విశ్వాసులారా, విశ్వసించిన స్త్రీలు మీ దగ్గరకు మదీనా వలస వచ్చినప్పుడు వారి విశ్వసనీయతను మీరు ఓసారి పరీక్షించుకోండి. నిజానికి వారి విశ్వాస స్థితి గురించి దేవునికే బాగా తెలుసు. వారు నిజమే వారు నిజమైన విశ్వాసులే అని మీరు నిర్ధారించుకుంటే ఇక వారిని అవిశ్వాసుల దగ్గరికి తిప్పి పంపించకండి. వారు అవిశ్వాసులకు భార్యలుగా ధర్మసమ్మతం కాలేరు. అవిశ్వాసులు కూడా వారికి భర్తలుగా ధర్మసమ్మతం కాలేరు. ఆ స్త్రీలకు ఇవ్వబడిన మహర్ధనాన్ని వారి భర్తలకి తిరిగి ఇచ్చివేయండి. అప్పుడు మీరు ఆ స్త్రీలకు మహర్ధనం చెల్లించి వారిని వివాహమాడవచ్చు. అందులో ఎలాంటి తప్పు లేదు. ఖురాన్ అరవయో సూరా పదో సూక్తి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెను అవిశ్వాసులకు అప్పగించడానికి నిరాకరిస్తూ ఒప్పందంలోని షరతు పురుషుల విషయంలో ఉంది కానీ స్త్రీల విషయంలో లేదని అన్నారు. అప్పుడు మక్కు మక్కా బహుదైవారాధకులు సంధి షరతుల్లోని పదజాలం గమనించి జరిగిన పొరపాటుకు తలలు వంచుకున్నారు. హజరత్ అబూబసిర్ రజీ మదీనా నుంచి వేరుగా సముద్ర తీరానికి పోయి అమీన్ అనే చోట ఆగిపోయారు. వెంట తెచ్చుకున్న ఖర్జూర పండ్లతో, సముద్రపు చేపలతో చుడ్బాధ తీర్చుకుంటూ అక్కడే కాలం గడపసాగారు. మక్కాలో ఖురేషీల హింసా దౌర్జన్యాలకు గురై అష్టకష్టాలు అనుభవిస్తున్న ఇతర ముస్లింలు ఈ విషయం తెలుసుకుని ఒక్కొక్కరే రహస్యంగా అబూబసీర్ రజీ దగ్గరికి చేరుకోవడం ప్రారంభించారు.
సుహేల్ కొడుకు హజరత్ అబూ జిందల్ రజీ కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ విధంగా కొంతకాలానికే మక్కా నుండి డెబ్బై మందికి పైగా ముస్లింలు పారిపోయి వచ్చి అక్కడ స్థిరపడిపోయారు. మక్కా నుంచి సిరియాకు పోయే, సిరియా నుండి తిరిగి వచ్చే వర్తక బిడారాలన్నీ ఈ ప్రాంతం గుండానే వచ్చి పోవలసి ఉంటుంది. హుదైబియా ఒప్పందం ప్రకారం మక్కా నుండి పారిపోయే ముస్లింలు మదీనా వెళ్ళడానికి వీలు లేనందున వారంతా ఆ ప్రాంతానికి వచ్చి చేరుకొని ఇక్కడికి వచ్చే వాణిజ్య బృందాలపై గెరిల్లా దాడులు చేస్తూ వాటిని దోచుకోవడం ప్రారంభించారు. ఈ విధంగా చివరికి ఈ పీడిత ముస్లింలే మక్కా ఖురేషీలకు తలనొప్పిగా, పెద్ద బెడదగా తయారయ్యారు. ఏ సంధి షరతుల వల్ల తమ ప్రతిష్ట పెరుగుతుందని భావించారో ఆ సంధి షరతులే ఇప్పుడు వారి బ్రతుకు తెరువుకు అవరోధాలుగా మారి ఆందోళన కలిగిస్తున్నాయి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. హుదైబియా ఒడంబడిక పరిణామాలు. ఇప్పుడు ఈ అవిశ్వాసులు గనక మీ